మన ఒకడు బ్యాప్టిజం పొందావా అని అడిగాను. ఒకడు అడిగితే తీర్మానం చేసుకుని గారు ఇంకా పొందలేదన్నాడు. ఏ అంటే జోర్డన్లో పొందామని. నేను అన్నాను, ఏమో నాకేం తెలుసు, నాకు ఎందుకో ఈ లోపే నువ్వు చస్తావని నాకు అనుమానం అవుతుందన్న. బాధపడితే బాధపడి ఏది కోసం కనిపెడుతున్నాడంట. అంత చారిత్రాత్మక మందిరాన్ని వదిలి బేతనీలో మరియ మార్త లాజర్ల గృహంలో బస చేశాడు. అక్కడ నిలబట్టడానికి ఇష్టం కాలేదు, ఇక్కడ ఏకంగా బస చేస్తున్నాడు. బైబిల్ భావాలు కాస్త వింతగానే ఉంటాయి. నీ ఆత్మ ఆకలి తీర్చకుండా, దాన్ని దప్పిక తీర్చకుండా, దాని పాపాన్ని కడగకుండా, అది నరకంలో పడి కాలకుండా దాన్ని కాపాడుకునే ప్రయత్నం ఏమి చేయకుండా దేవుని దారి తొలగిపోయి, దేవుని పద్ధతిని మర్చిపోయి, బిలాము త్రోవలో, కయ్యూను పద్ధతిలో, కోరహు విధానములో హాయిగా ఆనందంగా నవ్వుతూ తుల్లుతూ పాడుతూ బతకడం ఆ క్రైస్తవ జీవితం. విచారము లేని క్రైస్తవులు, భారము లేని క్రైస్తవులు, వేదన పడని సేవకులు, యాచన చేయుట ఎరుగని యాజకులు, భారము లేకుండా, విచారము లేకుండా, కన్నీరు లేకుండా, ఒక రోదన లేని పరిస్థితుల్లో నీ ఉన్నందుకే నువ్వు శ్రమ పడబోతున్నావు. యేసు ఎదుట రొమ్ము విడిచి మాట్లాడుతున్న పెద్ద మనుషులు ఏమన్నాడు? మీరు పిల్లకాయలు అన్నాడు. బాధపడుతూ పిల్లారా, నా బాధ బాధపడితే అదే పదివేలు. నేనైతే ప్యాలెస్లో ఉన్నాను, కానీ నా ప్రజలు అడుసు తొక్కుతున్నారు. బెంగళూరుకు చెందినటువంటి ప్రఖ్యాత దైవజనులు ఎస్ఆర్ మనోహర్ గారి గురించి తెలియని వారు బహుశా ఉండరేమో. చాలా ఎక్కువగా లక్షలాది మందికి ఆశీర్వాదకరంగా వాడబడ్డ దైవజనుడు. వారు మాట్లాడుతూ నేను ఆశ్చర్యపోయాను. సిలువను హత్తుకోండి బాగుపడతారని చెప్పి నేను ఇప్పుడు చెప్తున్నాను, సిలువను ఎత్తుకోండి. సిలువ అప్రయత్నంగా నాలో దుఃఖం వస్తుంది. ఎందుకంటే నేను ఒక చిన్న సేవకుణ్ణి కూర్చొని ఇంత అభిషక్తుడు, ఇంత గొప్ప దైవజనుడు, ఇన్ని లక్షల మందిని ప్రభావితం చేసే దైవజనుడు ఈ ఉపదేశం చెప్పా, నువ్వు చిన్న చిన్న వాళ్ళ ఏడుపు కూడా చూస్తున్నావా? ఆమోసు ప్రవక్త మాట్లాడుతూ ఏమన్నారంటే, సియోనులో నిర్విచారముగా ఉన్నవారికి లేదా ఉండేవారికి శ్రమ. దాదాపుగా ఎప్పుడైనా ఎక్కడైనా మానవ సాధారణ అవగాహనకి అంగీకారం అవ్వాలంటే ఎవరికైనా కీడు చేస్తే శ్రమ, ఎవరికైనా మోసం చేస్తే శ్రమ, ఎవరికైనా అన్యాయం చేస్తే శ్రమ అంటే అర్థం ఉంటుంది. కానీ ఆడు విచారమో నిర్విచారమో, ఆడు చావాడు చేస్తాడు, మనకి ఎందుకండి అనేది కదా సాధారణ భావన. ఎవడి కొంప ముంచకపోతే, ఎవరికి నష్టం చేయకపోతే, వాడు ఏడిస్తే మనకెందుకు, నవ్వితే మనకెందుకు? విచారం లేదని ఒక శిక్ష. మళ్ళీను మీరందరూ నోట్ చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, ఈ శ్రమ అనుభవిస్తున్న వాళ్ళు సియోనులో ఉన్నవారు. సియోనులో ఉన్నవారు అంటేనే ఓ ఆధ్యాత్మిక పరిపక్వతకు ఎదుగుతున్నవారు అని, సంపూర్ణత దర్శనం కలిగిన వారని, జ్యేష్ఠుల సంఘపు అనుభవాల్లోకి ఎదుగుతున్న వారని. ఎందుకంటే నూట ముప్పై రెండవ కీర్తన పదమూడు పద్నాలుగు వచనాల్లో యెహోవా సియోనును కోరుకున్నాడని, ఇది నేను కోరిన స్థానము, నిత్యము ఇక్కడ నివసించదును, నిత్యం ఇది నాకు విశ్రమ స్థానముగా ఉండును అని ప్రభు అన్నారు.
మందిరాలన్నీ ప్రభువు కోరుకున్నవే కాదుగా. విశ్వవిఖ్యాత చారిత్రాత్మక యెరూషలేము దేవాలయములో యేసు ఆనందోత్సాహాల మధ్య, జయధ్వనుల మధ్య అడుగుపెట్టినప్పుడు కూడా నిప్పుల మీద నిలబడ్డట్టు చిరుబురులాడు తక్కువ నుంచి వెళ్ళిపోయాడు. కానీ ఒక్క మాట కూడా ఆ మందిరంలో మాట్లాడలేదన్న సంగతి మనకు గుర్తులేదా? ఏమని మాట్లాడారు ప్రభువారు? దేవుని వాక్యములో ఇలాగూ రాయబడి ఉన్నదని మీకు తెలియదా అని కోప్పడదు. వెంటనే వారిని విడిచి అంత చారిత్రాత్మక మందిరాన్ని వదిలి బేతనీలో మరియ మార్త లాజర్ల గృహంలో బస చేశాడు. అక్కడ నిలబడటానికి ఇష్టం కాలేదు, ఇక్కడ ఏకంగా బస చేస్తున్నాడు. నిజమే, చాలాసార్లు చారిత్రాత్మకమైన విఖ్యాత మందిరాల కన్నా కొన్ని పేద విశ్వాస గృహాలు దేవునికి బాగా కంఫర్టబుల్గా ఉంటుంది, ఇది బెటర్ అనిపిస్తుంది. ప్రతి మందిరం ప్రభువు కోరుకున్నది కాదు కదా. ఇలాంటి వాటి మధ్యలో సియోను దేవుడు కోరుకున్న స్థలం, దేవుడు స్థిర నివాసంగా ప్రతిష్ఠించుకున్న స్థలం, నిత్యము నా విశ్రమ స్థానముగా అది ఉంటుంది అని ప్రకటించిన స్థలం. సియోనును గురించి ప్రభు అంత సర్వోత్తమంగా మాట్లాడిన తరువాత అలాంటి ఒక ఎదిగిన సంఘములో ఉంటూ, పరిణతి చెందిన ఆధ్యాత్మికతలో ఉంటూ, ఉత్తమ ఉన్నత భావజాలాన్ని వింటూ, దేవుని సింహాసనము స్థాపించబడ్డ స్థలములో బ్రతుకుతూ ఎలాంటి విచారము లేకుండా బతికారు చూడు. దానిని బట్టే మీకు శ్రమ అని ప్రభు మాట్లాడుతున్నాడు. ఆ మాట అంగీకరింక కష్టంగా ఉండొచ్చు. నేను విచారంగా ఉన్నానా విచారంగా లేనా అన్నది ఎందుకు? నేను ఎవరికైతే కీడు చేయలేదు కదా. బైబిల్ భావాలు కాస్త వింతగానే ఉంటాయి. సామెతల గ్రంథంలో ప్రభువారు మహాజ్ఞాని చేత రాయించిన మాటల్లో ఒకటి, దయగలవాడు తనకే మేలు చేసుకును అని. ఆ మాట మనకు అంగీకారంగా సొంపుగా ఉంటుందా? తనకే మేలు చేసుకునేవని స్వార్థపరుడు అంటాం మనం. ఇతరులకు మేలు చేసేవన్నీ దయగలవాడు అంటాం. మరేమిటా మాట? దయగలవాడు తనకే మేలు చేసుకును అంటే అర్థం ఏమిటంటే, తనకే అంటే క్షయమైపోయే దేహానికి మాత్రమే కాక ఆత్మకు. నీ ఆత్మ ఆకలి తీర్చకుండా, దాన్ని దప్పిక తీర్చకుండా, దాని పాపాన్ని కడగకుండా, అది నరకంలో పడి కాలకుండా దాన్ని కాపాడుకునే ప్రయత్నం ఏమి చేయకుండా, దాన్ని నాశనానికి అలా వదిలేసి ఊరల్లో ఉపకారం చేస్తామంటే అదేమో దయరా నీకు అంటున్నాడు ప్రభువులో. ఆత్మను దేహమును కూడా నరకములో పడవేసి నశింపజేయగల మిక్కిలి శక్తి గల దేవునికి భయపడి నిత్య నరకాగ్నిలో కాలకుండా దేవునితో ఆనందించే మహాభాగ్యానికి నీ ఆత్మకు ఏమైనా చేస్తే కదా. యూదాపత్రిక పన్నెండవ వచనంలో కూడా కయీను మార్గములో, బిలాము త్రోవలో, కోరహు పద్ధతిలో బతికిన వారిని గురించి మాట్లాడుతూ వారు నిర్భయముగా తమను తాము పోషించుకొనుచున్నారు అన్నాడు. తమ్మును తాము పోషించుకోవడానికి భయపడడం దేనికండి? ఎవడ సొమ్మన్నా తింటే భయపడాలి కదా. నన్ను నేను పోషించుకున్నప్పుడు ఎందుకు భయపడాలి? నా కష్టార్జితం, నా జీతం, నా తిండి, నా సొమ్ము, నీ సొమ్ము ఏమన్నా తిన్నానా నేను భయపడ్డానికి అనే ధోరణి ప్రజల్లో ఉంటుంది కదా. కానీ ప్రభు ఏమంటున్నారు? నీ ఉద్యోగమైనా, నీ కష్టార్జితమైనా, నీ ఆస్తి అయినా, నీ వ్యవసాయమే అయినా, దేవుని దారి తొలగిపోయి, దేవుని పద్ధతిని మర్చిపోయి, బిలాము త్రోవలో, కయీను పద్ధతిలో, కోరహు విధానములో దేవునికి ఉగ్రత తెప్పించే పాపిష్టి బతుకు బతికి అంతా బాగానే ఉన్నది దర్జాగా తిని పడుకుంటే నీ మీదికి ఘోరమైన తీర్పు రాబోతుంది. పదహారు వచనంలో చెప్పాడుగా, అట్టి వారి కోసం గాఢాంధకారం భద్రం చేయబడింది. నీ కొరకు నిత్యమైన తీర్పు, గాఢాంధకారము, అగ్నిగుండం ఏర్పాటు చేయబడి ఎదురు చూస్తూ ఉంటే నిర్భయంగా దర్జాగా తిని పడుకోవడం బుద్ధిహీనమైన చర్య కాదా? ఇప్పుడైనా నువ్వు లేచి అన్నమాట నీకు సరిపోయేది కాదా? లోకములో ఉన్నవారో, నామకరస్థితిలో ఉన్నవారో, బబులోన్లో ఉన్నవారో, యెరికోలో ఉన్నవారో, ఐగుప్తులో బతుకులేడుతున్నవారో ఒక విచారము కానీ, భారము కానీ, దుఃఖము కానీ ఏమీ లేకుండా బతుకుతున్నారంటే సరే అనుకోవచ్చు. సియోనులో ఉన్నవారు కూడా అలాగే బతికితే ఎంత ఘోరమండి. ఆమోసుకు చదువు లేకపోవచ్చు, ధర్మశాస్త్రోపదేశకుడిగా ఖ్యాతి గడించిన వాడు కాకపోవచ్చు, చివరికి అడవిలో ఏ పండ్లు ఏరుకోవాలో కూడా సరైన అవగాహన లేని అమాయకుడు అవ్వచ్చు. కానీ దేవుడు అతనిలో నుంచి మాట్లాడించిన విషయాలు ప్రఖ్యాత ఇతర ప్రవక్తలు ఎన్నడూ ప్రస్తావించని విషయములు సహా ఆమోసు ఒక్కడే ప్రస్తావించిన అద్భుత విషయాలు కూడా మనం కనుగొంటాం. అలాంటి విషయాల్లో ఆమోసు ద్వారా బయలుపడిన ఒక సత్యం, నువ్వే పాపము చేయకపోయినా, అనగా దొంగతనము, వ్యభిచారం, విగ్రహారాధన అంటే వెలుపటికి అందరికీ తెలిసి అసహ్యకరమైన ఏ పాపిష్టి పాపాలు చేయకపోయినా, ఉన్నతమైన దేవుడు కోరుకొనిన, దేవుడు ఇష్టపడిన, దేవుని నివాస స్థలముగా భావించిన ఆ సియోనులో బ్రతుకుతూ కూడా ఒక భారము, విచారము, వేదన ఏమీ లేకుండా బతకడమే మీ విచారానికి కారణం అని తేల్చేశాడు. చాలామంది క్రైస్తవుల కోట్ల డాలర్ల ప్రశ్న అది. మేము ఏం పాపం చేయట్లేదండి, ఎవరికి అన్యాయం చేయలేదండి, ఎవరు సొమ్ము తినలేదండి, మాకు ఎందుకో అస్తమానం శ్రమే కలుగుతుందండి. ఎంతగా తరచి తరచి చూసినా మేము ఎవరు సొమ్ము తిన్న దాఖలం కనబడడం లేదండి, మాకెందుకు ఈ శ్రమ? నీ భారము, నీ బాధ్యత, నీ విచారించవలసిన విషయముల గురించిన అవగాహన నీకు కలిగించడానికి ఆ శ్రమ. ఇలాంటి ఒక సంఘములో ఉన్నందుకు, సహవాసంలో ఉన్నందుకు, ఉపదేశంలో ఉన్నందుకు హాయిగా ఆనందంగా నవ్వుతూ తుల్లుతూ పాడుతూ బతకడం ఆ క్రైస్తవ జీవితం. మరి నీకు కలిగిన సమృద్ధిని బట్టో, నీకు అన్ని కార్యాలను బట్టో ఇక ఏడవాల్సిన స్థితి దాటిపోయినట్టు చిద్విలాసంగా నవ్వుతూ బతికేస్తే రేంజ్కి వచ్చేసినట్టు ఫీల్ అయితే, మరణమును పాతాళమును ఓడించి తన రాజ్యాన్ని భూమి మీద స్థాపించి అందరికంటే హెచ్చైన సింహాసనాన్ని పొందిన యేసు ప్రభు వారు ఎందుకు విజ్ఞాపన చేయాలి పరలోకంలో? ఇక ఏడవాల్సిన దశను దాటేసానని ఫీలింగ్ నీకు వస్తే, విచారము లేని క్రైస్తవులు, భారము లేని క్రైస్తవులు, వేదన పడని సేవకులు, యాచన చేయుట ఎరుగని యాజకులు, ప్రలాపించుడు రాని ప్రవక్తలు, ఆ ఒక్క కారణం మీదే శ్రమ పొందుతున్నారని వాక్యం చెబుతుంది. సియోనులో నిర్విచారముగా ఉన్నవారికి శ్రమ. నువ్వే పాపం చేయకపోవచ్చు, కొంపలు ముంచలేదనుకుంటున్నావేమో, నా వల్ల ఎవరికి కీడుదాలు, ఎవడన్నా నా వల్ల పది రూపాయలు నష్టపోయిన చెప్పమానండి నేనేమన్నా చేస్తాను అనే సవాళ్ళు చెప్పి పెద్ద తెలివైన వాడుగా నీతిమంతుడిగా ప్రదర్శించుకునే ప్రయత్నం చేస్తూ ఉండొచ్చేమో. కానీ భారము లేకుండా, విచారము లేకుండా, కన్నీరు లేకుండా, ఒక రోదన లేని పరిస్థితిలో నీ ఉన్నందుకే నువ్వు శ్రమ పడబోతున్నావని వాక్యం చెబుతుంది. మోషే పెద్దవాడైనప్పుడు ఏముంది వాక్యం? యువరాజుగా రథములు నెక్కి గుర్రముల మీద ఆనందపడుచుండెను. మోషే పెద్దవాడైనప్పుడు తన రాజ్య వైభోగములను చూసి సంతసించుచుండెను. మోషే పెద్దవాడైనప్పుడు యవన జీవితపు ఆనంద కేలిలో హాయిగా ఆటలాడుచుండెను. కానీ దేవుని వాక్యం ఏమని చెప్పింది? మోషే పెద్దవాడైనప్పుడు తన ప్రజల భారాలు చూశాడు. చేతులతో స్తోత్రం చెప్తావా? అసలు పెద్దోడు అవ్వటం అంటే అది, వీడికి మెచ్యూరిటీ వచ్చిందంటే అది. ఎవరు నశించిపోతున్నారో, ఎవరు నలిగిపోతున్నారో, దుష్టుని కాడి కింద ఎవరు మగ్గిపోతున్నారో, ఎవరైతే పాప దాస్యములో కొట్టుమిట్టాడుతున్నారో వారి పట్ల ఒక భారం, వేదన కలిగితే ఆడు మెచ్యూరిటీ వచ్చినట్టు ఆడికి. లేకపోతే పిల్లకాయగాడు. ఈ భాషగా నాది కాదు. వయసులో అరవై డెబ్బై సంవత్సరాలు ఉన్న పెద్ద మనుషులను పట్టుకుని యేసు ప్రభు వాడిన భాష అది. మేము ధర్మశాస్త్రోపదేశకులం, శాస్త్రులం, పరిసయ్యులం. యేసు ఎదుట రొమ్ము విడిచి మాట్లాడుతున్న పెద్ద మనుషులు ఏమన్నాడు? మీరు పిల్లకాయలు అన్నాడు. భరించలేని బడబాగ్ని రగిలింపజేసిన మాట అది. మమ్మల్ని పట్టుకొని పిల్లకాయలు అంటావా నువ్వు? అట్లీస్ట్ మా ఏజ్ కన్నా నువ్వు గౌరవం ఇవ్వాలి కదా. విషయం లేనప్పుడు అలాంటి పాయింట్లు గుర్తొస్తాయి. ధర్మశాస్త్రోపదేశకులు ఓ విరగబడిపోతున్నారు. ఏయ్, మిమ్మల్ని దేంతో పోల్చాలి? పిల్లనగ్రో ఊదాని కానీ నాట్యం లేదని పిల్లి పుట్లాడుకున్న పిల్లకాయల సమానం మీరు అన్నాడు. భరించలేకపోయారా? ఏమిటి మెచ్యూరిటీ అంటే? పరమగీతం ఎనిమిదిలో బాధపడలేదా? మాకు ఒక చెల్లెలు కల దానికి ఇంకను చెప్పరే. ఎప్పు ఏ ఏడుపు ఇంకా ఎదగని వాళ్ళ గురించే కదా. మొదటి కొరింథీ పత్రిక మూడు ఒకటిలో పౌలు గారు ఏడుపు కూడా అదే కదా. అప్పట్లో మీకు బలము చాలకపోయినందున పాలతొమ్మిది పెంచాను, కానీ ఇప్పటికి ఎలా తగలబడ్డారు మీరు? అదేగా బాధ. ఇప్పటికీ వాగ్దానాలే కావాలి, ఇప్పటికీ ఆశీర్వాదాలే కావాలి, ఇప్పటికీ బ్యాగులే కావాలి, ఇప్పటికీ గిఫ్ట్లే కావాలి, ఇప్పటికీ బిర్యానీ కావాలి. ఏయ్, ఏడ పెరిగారు వీళ్ళు అసలు? భోజన సమయంలో మాత్రమే వాళ్ళు ఎదిగిన వారు. ఎక్కడున్నారా పెద్దవాళ్ళు? అందరూ భోజనశాలలోనే ఉన్నారు. దేవునికి స్తోత్రం. బాధపడుతూ పిల్లారా, నా బాధ బాధపడితే అదే పదివేలు. మోషే పెద్దవాడని తన ప్రజల భారాలు చూశాడు. మోషే పెద్దరికం ఏమిటి? మనం మనం ఆశీర్వాదం, దైవ ఆశీర్వాదం అని ముద్దుగా పెట్టుకున్నామా పేరు. దాన్ని పట్టుకొని మోషే ఏమన్నాడండి? అల్పకాల పాప, అది మెచ్యూరిటీ. చూడగానే హల్లెలూయా, ప్రైజ్ లార్డ్, అది పిల్లకైతనం. అల్పకాల పాప భోగం ఇది. ఐగుప్తు ధనమును అల్పకాల పాపభోగం అన్నాడు. సుఖభోగములు ఉన్నాయి, ఇటు సర్వసంపదలు ఉన్నాయి, ఇటేమో నిందలు ఉన్నాయి, ఇటు రాజరిక వైభోగం సింహాసనం ఉంది, ఇటు శ్రమ ఉంది. ఏది కావాలంటే ఏ అల్పకాలం అండి పాపభోగం అండి, దాందే ఉందండి, ఈ నింద సూపర్ అన్నాడు.
ఎవరైనా ఎరిగి ఎరిగి నిందలు కోరుకుంటాడా? అనుకోకుండా నిందొస్తేనే తలడిల్లిపోయి ఫార్టీ డేస్ ఫాస్టింగ్ పెట్టేసుకుంటే చాలా శ్రమలో చాలా నిందలు తట్టుకోలేకపోతున్నానండి. నువ్వు తట్టుకోలేకపోయి నాలుగు కరుచుకుని ఇప్పుడు ఎడుతున్నావు, కానీ ఆ నిందలు కావాలని కోరుకొని మరీ వచ్చాడు పెద్ద మనిషి. మెచ్యూరిటీ అంటే అది కదా. ప్రియులారా, ఒక మాట, మనం ఎక్కడ పెద్దోళ్ళం అయ్యామండి? ఎందులో పెద్దోళ్ళం అయ్యాం? చదువులోనా, సంపాదనలోనా, ఓ మందను కూడగట్టడంలోనా, ఓ గుంపును వెనకాల వేసుకోవడం, ఎందులో పెద్దోళ్ళం అయ్యామండి? నేనైతే ప్యాలెస్లో ఉన్నాను, కానీ నా ప్రజలు అడుసు తొక్కుతున్నారు. అమ్మో, వాళ్ళకి విమోచన కావాలి. నేను పొందిన ఈ సౌభాగ్యం, నేను పొందిన ఈ ఆశీర్వాదం, నేను పొందిన ఈ క్షేమస్థితి, నేను పొందినటువంటి ఏలుబడి చేయగలిగిన సౌభాగ్యంలోనికి దాసత్వంలో మగ్గిపోతున్న నా ప్రజలందరూ రావాలి అనేది కదా మెచ్యూరిటీ అంటే. భారమే రాకపోతే, వేదనే కలగకపోతే, అణుచుకొనలేనంత కన్నీరు ఉబికి రాకపోతే ఇంకా పిల్లవాడి కిందే లెక్కండి, ఇందులో సందేహం లేదు. తన మతం పట్ల పిచ్చి తప్ప నశించు ఆత్మల పట్ల భారం లేని కాలాన్ని పెద్ద ఆయన పౌలయ్య గారే పిల్లకాయ చేష్టలు అన్నాడు. ఏది గవర్నమెంట్ని అఫీషియల్స్ ఇన్ఫ్లుయెన్స్ చేసి పర్సిక్యూషన్కి అఫీషియల్ లైసెన్సులు తెచ్చుకొని పాస్టర్లని క్రైస్తవుల్ని చిత్తగొట్టేసిన మూమెంట్ని సింపుల్గా పిల్లకాయ అనేసాడండి. అది భక్తిహీనతతో పాపిష్టి బుద్ధులతో చేసింది కాదు, మత పిచ్చి. బహునిష్ట కలిగిన ధర్మశాస్త్రమందు అనింద్యుడను అని సాక్ష్యం చెప్పుకోగలిగిన కాలం అది. బెంగళూరుకు చెందినటువంటి ప్రఖ్యాత దైవజనులు ఎస్ఆర్ మనోహర్ గారి గురించి తెలియని వారు బహుశా ఉండరేమో. చాలా ఎక్కువగా లక్షలాది మందికి ఆశీర్వాదకరంగా వాడబడ్డ దైవజనుడు. నేను విశాఖపట్నం వెళ్ళిన కొత్తలో ఒకటి రెండు సార్లు విన్నాను. ఒక సంవత్సరం ఒక ప్రసంగం, మరో సంవత్సరం మరో ప్రసంగం. ఆ తర్వాత విశాఖ రావటం మానేశారు వారు. నేను వెళ్ళిన కొత్తలో ఒకటి రెండు సార్లు వచ్చారు. చాలా కాలం తర్వాత విజయవాడలో ఫాదర్ దేవయ్య ఆడిటోరియంలో వారు ఒక సభ నిర్వహిస్తున్నారని తెలిస్తే నేను కొత్తగూడెంలో ముగించుకొని ఇటు మచిలీపట్నానికే వెళుతూ మధ్యాహ్నం పూట అక్కడికి చేరాను. నిర్వాహకులను అడిగితే ప్రవేశం కల్పించారు. ముందు వరుసలో కూర్చున్నాను. ఆఫ్టర్నూన్ సెషన్లో వారు మాట్లాడుతూ నేను ఆశ్చర్యపోయాను. సిలువ శ్రమానుభవాన్ని గురించి మాట్లాడుతున్నారు. నేను లోపల లోపల కొంచెం ఫీల్ అవుతున్నాను, ఈయన కూడా ఇట్లాంటి విషయాలు మాట్లాడుతున్నారా, అరే బాగుందే అని ఫీల్ అవుతుంటే సడన్గా సడన్గా ఐదు పది నిమిషాల్లో కొత్తగా ఎస్ఆర్ మనోహర్ మళ్ళీ ఇవి చెప్తున్నాడు ఏంటని బాధపడకండి. Yes, I used to preach prosperity gospel. Yes, I'm after healings and deliverance and miracles. కానీ ఇప్పుడు దేవుడు నా భారాన్ని మార్చాడు. సిలువ ద్వారా మీకు రక్షణ, సిలువ ద్వారా మీకు స్వస్థత. సిలువను ఆశ్రయించండి, సిలువను హత్తుకోండి, బాగుపడతారని చెప్పి నేను ఇప్పుడు చెప్తున్నాను. సిలువను ఎత్తుకోండి, సిలువను మోయండి అని చెప్తున్నాను. This is my today's message.
I was moved you know అని చెప్పి నేను అప్రయత్నంగా నాలో దుఃఖం వస్తుంది. ఎందుకంటే నేను ఒక చిన్న సేవకుణ్ణి. అలాంటి దైవజనులు మాట్లాడుతున్న సభల్లో ఆ యాభై వేల మందిలో నలభై వేల మందిలో ఎక్కడో కూర్చున్నాం ఒక సాధారణ విశ్వాసులు అంటుంది. కూర్చొని ఇంత అభిషక్తుడు, ఇంత గొప్ప దైవజనుడు, ఇన్ని లక్షల మందిని ప్రభావితం చేసే దైవజనుడు ఈ ఉపదేశం చెప్తే ఎంత బాగుండయ్యా అని ఆ నలభై వేలలో యాభై వేలలో కూర్చొని ఏడ్చిన వాళ్ళు నేను ఒకరిని. కానీ మన స్థాయి ఎంత, మన బతికెంత, అలాంటి వారి దగ్గరికి వెళ్ళి చెప్పగలిగిన స్థాయి అవకాశం ఉంటుందా? కానీ ఆ దుఃఖం లోపల ఉండేది, అయ్యా ఇలాంటి దైవజనులు, ఇలాంటి మంచి దైవజనులు. ఉదాహరణకి నా భావన ఏంటంటే, ఒక మంచి మైక్, చాలా కాస్ట్లీ మైక్, మంచి క్వాలిటీ ఇవ్వగలిగిన మైక్ నాలంటోడి చేతులు ఉంటే ఉపయోగం ఉంటే, మంచి సింగర్ చేతులు ఉంటే మరింత శ్రావ్యత ఉంటుంది కదా. మంచి పనివాడి చేతిలో పనిముట్టు ఉంటే బాగుంటుంది కదా, పని చేతకాని చేతులు ఎందుకు పనిముట్టు? అలా ఏడ్చేవాడిని. ఆయన ఆ విషయాలు మాట్లాడుతుంటే దుఃఖం కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. అలా కన్నీరు గారుస్తూ ఉంటే నా ఆశ్చర్యాన్ని ఇనుమడింతలు చేస్తూ ఆయన అంటున్నారు, అవును నేను పిల్లవాళ్ళు ఉన్నప్పుడు అవే చెప్పేవాడిని, ఇప్పుడు పెద్దవాడిని అయ్యాను, ఇది చెబుతున్నాను అన్నారు. ఆ సందేశాలు యూట్యూబ్లో కూడా ఉంటాయి, మీరు చెక్ చేసుకోండి ఒకసారి. ఆశ్చర్యపోయాను నేను, అయ్యా నువ్వు చిన్న చిన్న వాళ్ళ ఏడుపు కూడా చూస్తున్నావా? చాలు, ప్రార్థన చేసుకుందాం అనగానే ఒక తృప్తిగా బయలుదేరి బయటకు వచ్చి మచిలీపట్నం వచ్చాను నేను. చాలయ్యా, అనామకంగా అనామకంగా ఎక్కడో గడ్డిలో పడి వెనకాల పడి ఏడుస్తున్నాం, మా కన్నీరు నువ్వు దాటట్లేదు. ఈ మాట నేను చెప్తే పది మంది వింటారు, వారు చెప్తే లక్ష మంది వింటారు. కావాలి. నా ఏడుపంత ఏంటంటే, మేము పాపం చేయటం లేదు కదా అని సంతోషికుంటున్నారు, కానీ చేయాల్సినది ఆ భారం కలిగి లేవనే వేదన ఒక్కరికి లేకపోవటం. నేను అందుకే ఆరోగ్యం రావాలంటే నేను రెండు ఎప్పుడు రెండు మాటలు చెప్తాను. ఆరోగ్యం రావాలంటే తినకూడనివి మానేయాలి, తినాల్సినవి తినాలి, రెండు చేయాలి. తినకుండావన్నీ మానేసి తినవలసినవి తినకపోతే ఎంత భయంకరం. ఏయ్ ఏయ్ నెహెమ్యా, నీకు జబ్బేమీ లేదు కదా, ఎందుకలా ముఖం పెట్టావన్నాడు. చిరునవ్వుతో రాజుకు కింద అందించవలసినటువంటి ఉద్యోగంలో నెహెమ్యా తుల్లిపడి కంగారు పడి, I'm sorry Lord, I'm sorry, I'm sorry, I'm perfectly all right, I'm extremely sorry, will not repeat this again అని నెత్తి పాదుకని తిప్పలపడాలి. కానీ అతను అంటాడండి, ఆ ధైర్యం ఏంటో నా గుండెని అద్దరికొట్టేస్తుంది అప్పుడప్పుడు. నా పితరుల పట్టణములుండు సమాధి పాడైపోతే నాకు ఏడుపు రాదా? ఎవరిని ప్రశ్నిస్తావు? నీ భార్యనా, నీ పిల్లలనా నువ్వు ప్రశ్నించగలిగేది? ఒక దేశపు రాజుని, పోనీ అది క్రైస్తవ రాజా, అతను మన యూదా రాజా, యెహోవా భక్తుడా, ఒక అన్య దేశపు రాజు అండి.
ఆ రాజుగారికి సమీపంగా ఉండే ఒక ఉద్యోగం రావటమే గొప్ప ఛాన్స్, గొప్ప కృప, దాన్ని కాపాడుకోవాలి. క్రైస్తవుల పక్షంగా మన వాణి వినిపించుటకు దొరికిన అరుదైన అవకాశం, ఆ పోస్ట్ ఎలాగైనా కాపాడుకోవాలని తాపత్రయం మహానుభావులకు ఉంటుంది కదా. But Nehemiah was different. అతను అంటాడు, నా పితరుల సమాధులను పట్టణం పాడైపోతే నాకేం బాధ ఉండదా అండి? మీరేంటి అలా మాట్లాడతారు? అణుచుకొనలేని అతని భారం, యథార్థంగా చేసిన అతని ప్రార్థన అనండి. ఎంత కార్యం చేసిందంటే ఆ ఏడుపును యాక్సెప్ట్ చేయటమే ఒకటి గొప్ప మేలు, రెండోది లీవ్ శాంక్షన్ చేయటం ఇంకా గొప్ప మేలు, మూడోది ఆ రిపేర్లనికి డబ్బులు ఈయనే పెట్టుకోవడం ఇంకా గొప్ప, నాలుగవది మెటీరియలే కాదు మ్యాన్ పవర్ కూడా ఇచ్చి తోలటం ఇంకా గొప్ప. ఇవన్నీ ఒక క్రైస్తవుడే రాజుగా కూర్చుంటే కూడా జరగవు సార్. అయ్యి సార్ మనోడు వచ్చాడు. దేవుడు భారము కన్నీరు సరైన ప్రార్థన కలిగిన వారి ద్వారా అన్య దేశములలో ఈ భీకర కార్యాలు చేశారు. మోషే వాడబడింది ఎక్కువ, మోషే వాడబడింది ఎక్కువ, యోసేపు చెలరేగింది ఎక్కడా, నెహేమియా రాణించింది ఎక్కడా, మొర్దెకై ఎస్తేరు క్లిక్ అయింది ఎక్కడా, దానియేలు షడ్రక్ మేషక్ అబేద్నెగోలు రాణించింది హెచ్చించబడింది ఎక్కడా? అంత అన్య దేశాల్లోనే కదా, క్రైస్తవ వ్యతిరేకులు ఏలుబడి చేస్తున్న ప్రాంతాల్లోనే కదా. ఉంచుకోలేని వారి భారం కదా ఈ కార్యాలు చేసింది. ఏమన్నా మాట్లాడుతున్నారు? నెహేమియా కొరకైతే తన పితరుల సమాధులను పట్టణమే అది. మనకైతే మా ప్రభువు రక్తం చిందించిన స్థలం, ఆయన పరిశుద్ధ రక్తం ఉన్న ప్రాంతం కూడా ఇంకా రక్షించబడిపోతే ఎలా? ఆయన్ని పొడిచి చంపిన ఇంతకాలానికి ఆయన దైవత్వాన్ని గుర్తించకపోతే ఎలా? ఆయన పేరు మీద టూరిజంతోనే బతుకుతున్న దేశం ఆయన దైవత్వాన్ని అర్థం చేసుకోకపోతే ఎలా అనే బాధ కలగదా? మనం ఒకడు బ్యాప్టిజం పొందేవా అని అడిగాను. ఒకడు అడిగితే తీర్మానం చేసుకుని గారు ఇంకా పొందలేదన్నాడు. ఏ అంటే జోర్డన్లో పొందామని. జోర్డన్లో బాప్తిజం పొందినోడికి స్పెషల్ కొండ మీద కుర్చీ వేస్తారా ఎవడన్నా? నేను అన్నాను, ఏమో నాకేం తెలుసు, నాకు ఎందుకో ఈ లోపే నువ్వు చస్తావని నాకు అనుమానం అవుతుందన్న. బాధపడితే బాధపడి యోర్దన్లో పొందుతాడంట బాప్తీసం. మేడగదిలో చోటు దొరికితే అప్పుడు ఏకీపింతాడంట ప్రార్థనలో. నేను అన్నాను, నేను గెత్సెమన్లో కూడా గొల్గొతా మీద కూడా తీసుకెళ్ళాలి ఉందరో నాకు, ఇక్కడ దాకా ఎందుకు, గెత్సెమన్లో కూడా నేను అదే పని చేయాలి, గొల్గొత్తలో కూడా. పనికి మాలిన మాటలు మాట్లాడొద్దు. దేవుడు మాట్లాడితే వెంటనే వెంటనే లోబడిపోవాలి. The delayed obedience is disobedience. ఆలస్యంగా విధేయత చూపించడం కూడా అవిధేయతేనండి. ఆ ఇథియోపియా దేశపు ఆర్థిక మంత్రికి రోడ్డు మీద అవగాహన కలిగితే నీళ్లు కనపడితే బండి ఆపేశాడు. నీళ్ళు ఉన్నాయి, బాప్తిసం నీకు ఆటంకం పడను, మాకేం ఆటంకం, పదా ఇచ్చి పడేశాడు. దేవునికి స్తోత్రం. అర్ధరాత్రి ఒంటి గంటకి జైలు అధికారికి ఇచ్చాడు పౌలు గారి బాప్తిసం. ఇప్పుడు అర్ధరాత్రి అవసరమా, రేపు చేద్దాంలే.
రియలైజేషన్ వస్తే, రిపెంటెన్స్ కలిగితే రెస్టోరేషన్కే కాల్సి ఉండటానికి వీల్లేదు. కలిపాయి దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. బాప్తీసం పొందాలని తీర్మానం కలిగిందంట. తీర్మానం కొరిగితే బాప్తీసం పొందే తేదీ కోసం కనిపెడుతున్నాడంట. తెలుగు పంచాంగం కొనుక్కోపోయావా? పాపిష్టి మాటలు మాట్లాడకపోతే. బాప్తిసం కోసం బాప్తిసం కోసం ప్రార్థన చేయడం ఏమిట్రా? వీడి కల్లో కనపడాలి ఎవరో వ్యక్తి తను పట్టుకుని నీళ్ళలో ముంచినట్టుగా. వాక్య దర్శనం తప్ప నిద్రలో వచ్చే దర్శనాలకి ఉన్నంత ప్రాధాన్యత ఏ దర్శనం లేదు. మీకు అందరికీ బాధ కలుగుతుందా? దేవుడు మాట్లాడు విధానములో అది కూడా ఒకటి, దాన్ని కాదనటం లేదు. సర్వోత్తమంగా సాధికారికంగా పరిశుద్ధ గ్రంథం మనకు అనుగ్రహించబడింది. ఇది బైబిల్ బైబిల్లో అందరికీ ఉంటాయిలేంటే ఇది కాదు, నీ కల ఏమొచ్చింది? ఇంకొక సహవాసంలో ఉన్నారు, దేవుని వాళ్ళని దీవించును గాక. వాళ్ళు అంటారు, నీ బాల్యకాల పాపాలు యవనకాల పాపాలు అన్నీ నీ స్క్రీన్ మీద కనపడ్డాయా? ఆడు కింద పడి గిలగలు కొట్టుకుని ఆడికి బాప్తీసం ఇవ్వడం కనపడ్డాయి. మరి అదేం స్వరూపం నాకు అర్థం అవదు. కన్నపడితేనే ఇంకా ఆడు చూస్తాడు చూస్తాడు ఎత్తలేదు అనుకోండి, మొత్తం కనపడిపోయి అంటాడు, ఇచ్చేస్తాడు. వీడు ఏం చెప్తే ఎత్తాడు ఆడికి తెలిసి అంతే. సియోనులో నిర్విచారముగా ఉండే వారికి శ్రమ. ఇది దేవుని మాట అని మీకు జ్ఞాపకం చేస్తున్నాను పిల్లారా. ఆ దుఃఖం రావాలి. ఓ పక్క సీయోను గుమ్మాలు కాలిపోతున్నాయి, సీయోను కుమార్తెలు ప్రలాపిస్తున్నారు, నీకు మాత్రం చీమగుట్టినట్లేదు నీకు.